Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry. సో మటన్ కర్రీని మనం ఎప్పుడు చేసుకున్నా టేస్టీగా రావాలన్నా, గ్రేవీ చిక్కగా రావాలన్నా ఏం టిప్స్ ఫాలో అవ్వాలి, ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. సో నేనైతే 1 kg quantity of mutton curry చేస్తున్నాను అనమాట. సో కుక్కర్లో అయితే ఒక 6 to 7 tablespoons oil అయితే యాడ్ చేసేసుకొని ఇందులోకి మసాలాస్ షాజీరా, బిర్యానీ ఆకు అండ్ కొంచెం బిర్యానీ పువ్వు. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత అవైతే యాడ్ చేసేసుకోవాలి. అండ్ తర్వాత ఒక 3 పెద్ద సైజ్ ఉల్లిపాయలను అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. సో ఆయిల్తో పాటుగానే ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. సో నాకైతే పుదీనా ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే ఇష్టం అన్నమాట. సో ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. అండ్ పసుపు కూడా కొంచెం యాడ్ చేసేసి మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ని అయితే ఇందులోకి యాడ్ చేసి చక్కగా మొత్తం బ్లెండ్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత అయితే మనం మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేయాలి. సో ఇలా కుక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ మటన్లోనే సో నీరు అనేది ఊరుతుంది అనమాట. సో ఆ వాటర్ ఏంటంటే కొంచెం వరకు మనకు ఒక 30% కుక్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడైతే మనము సో కారము, ధనియా పౌడర్, ఉప్పు అండ్ గరం మసాలా అయితే యాడ్ చేసేసుకొని సో మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ అలా కుక్ చేయాలి. సో ఇలా కుక్ చేస్తే ఏంటంటే ఆ ఉప్పు కారం అనేది పీసెస్కి మంచిగా పట్టుకుంటుంది అనమాట. సో ఇప్పుడు చూసారు కదా, సో వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తగ్గిపోతుంది ఇలా 10 మినిట్స్ తర్వాత మనం చూస్తే. సో ఇప్పుడు ఆ వాటర్ కన్సిస్టెన్సీ తగ్గిన తర్వాత మనము సో వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ కూడా మనం కుక్కర్లో కుక్ చేస్తున్నాం కాబట్టి మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో కన్సిస్టెన్సీ లెవెల్ చూసుకోవాలి, ఇక్కడ మనకి ఎంత గ్రేవీ కావాలి అనేది చూసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు కొంచెము పచ్చి ధనియాల పౌడర్ అయితే ఒక టీ స్పూన్ యాడ్ చేసేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేయాలి. సో తర్వాత ప్రెషర్ రిలీజ్ చేసి మనం చెక్ చేసుకుంటే కనుక పీస్ ఒక 80% వరకు కుక్ అయిపోతుంది. సో ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. సో గుర్తుపెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కనుక కుక్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది మనకు కర్రీ ఎప్పుడైనా సరే. సో టైం ఒక 5 మినిట్స్ ఎక్కువ పడుతుంది కానీ మంచిగా కుక్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, సో ఫైనల్గా మన కర్రీ అయితే కన్సిస్టెన్సీ గ్రేవీ చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. సో ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ. సో ఈ మెథడ్లో అయితే మటన్ కర్రీని మీరు ట్రై చేసి చూడండి. తిన్న తర్వాత ఎవరైనా సరే మీరు చేసే మటన్ కర్రీకి ఫిదా అవ్వాల్సిందే. Thank you for watching my video. Bye.